హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరందరూ ఇంకా ఇంకా బాగుండాలని, మీ ఫ్యామిలీస్ అన్నీ కూడా ఆ మహాలక్ష్మి కటాక్షం చేత, భగవత్ ప్రసాదం చేత, గురు ప్రసాదం చేత ప్రశాంతంగా జీవించాలని, మీరు అనుకున్న డ్రీమ్స్ అన్నీ కూడా నిజాలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ ఆదరణతో రెండున్నర సంవత్సరాలు కూడా దాటకుండానే మన C T V colors of life channel చక్కగా ముందడుగు వేస్తూ ఐదు లక్షల సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీ చేరుకుంటుంది. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ఇంకా అభినందనలు, అభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. మీ సపోర్ట్కి సర్వదా కృతజ్ఞతలు. అలాగే మీరిచ్చిన ప్రోత్సాహంతో మీ కోరిక మేరకు మనందరి కోసం CTV AUDIO FEAST అనే మరొక ఛానల్ని కూడా మొన్ననే ప్రారంభించడం జరిగింది. అందులో mysterious novels, audio stories book అండి. ఆడియో స్టోరీస్ నావెల్ నావెల్స్ కానీ, కవితలు కానీ, నావెల్స్ కానీ, లవ్ పోయిటరీ కానీ, మిస్టీరియస్ స్టోరీస్ కానీ, వాటితో పాటు అందరికీ ఇష్టమైన హర్రర్, CTV హర్రర్ స్టోరీస్ కూడా దాంట్లో మీకు వినిపించబోతున్నాను. అందులో కొన్ని కల్పిత కథలు హర్రర్లో, కొన్ని కల్పిత కథలు, కొన్ని true events, based on true events చెప్పబోతున్నానండి. ఆల్రెడీ అది స్టార్ట్ అయ్యింది. ఇక దానికి కూడా మీరు ఓన్ చేసుకొని దాని అంటే CTV ఆడియో ఫీస్ట్ ఛానల్ని కూడా మీరు ఓన్ చేసుకుని మీ సొంతంగా భావించి మన మదర్ ఛానల్కి ఇచ్చినటువంటి సపోర్ట్ని దానికి కూడా అందిస్తారని, నన్ను వెనకుండి సర్వదా ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే సబ్స్క్రిప్షన్స్ పెంచండి. అలాగే రెండు ఛానల్స్ని మీరు ఓన్ చేసుకొని ఎప్పటి మాదిరిగానే ముందుకు నడిపించవలసిందిగా మళ్ళీ మళ్ళీ మీకు నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అట్లాగే మన ఫ్యామిలీ, మన CTV ఫ్యామిలీ ఫైవ్ ల్యాక్స్కి దగ్గరగా ఉన్న సందర్భంగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. సో ఆడియో ఫీస్లో ఇప్పటికే పూజకు వేళాయరా వచ్చేసింది, పదకొండు రోజుల నుంచి వచ్చింది. మరొక సోషల్ స్టోరీస్ కూడా స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ హర్రర్ కూడా స్టార్ట్ అవబోతోంది. సో ఇక ఆలస్యం చేయకుండా రెండు ఛానల్స్ని కూడా మళ్ళా మీ లైక్స్ ద్వారాను, మీ సబ్స్క్రిప్షన్స్ ద్వారాను, మీ కామెంట్స్ ద్వారాను మనల్ని ప్రోత్సహిస్తారని, ఆ ఛానల్ని కూడా ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సదా మీ ఆశీర్వాదాన్ని, ప్రోత్సాహాన్ని, మీ అందరూ నా వెంట ఉన్నారు అనే భరోసాని ఎప్పుడు కోరుకుంటూ ఉండే మీ సోదరి C T V colors of life channel and C T V audio feast doctor Shrimati Chandraja Vadapalli. నమస్కారం.